హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. సగ్గుబియ్యంతో సాధారణంగా పాయసం, జావా చేస్తుంటారు. కొంతమంది ఉప్మా చేస్తారు. సగ్గుబియ్యం తినడం వల్ల చలువ చేస్తుంది, వెయిట్ లాస్ అవుతారు, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా మంచిది. ఎప్పుడు పాయసం, జావా, ఉప్మా తినలేం కదా. సగ్గుబియ్యంతో రకరకాల వంటలు చేసుకోవచ్చు. రోటీ, బిసిబెలేబాతు, దద్దోజనం, పప్పు పొంగల్ ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఈ వంటలన్నీ మన ఛానల్లో ఉన్నాయి, కావాలనుకున్న వారు చూడవచ్చు. ఇప్పుడు నేను సగ్గుబియ్యంతో పప్పు పొంగల్ చూపిస్తాను, చూడండి. ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యం కూడా. ఈ వేసవిలో సగ్గుబియ్యం, పెసరపప్పు చలవ చేస్తాయి. చూడండి ఎలా చేయాలో. ఒక గ్లాసు సగ్గుబియ్యము, అర గ్లాసు పెసరపప్పు. ఈ పెసరపప్పును వేయించుకుందాం. వేయించుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. మాడకుండా వేయించుకోవాలన్నమాట. రోస్ట్గా వేయించుకోవాలి, మరి ఎర్రగా ఉండవద్దు, కొద్దిగా వేయించుకోవాలి. మళ్ళీ పప్పు పొంగలి ఎర్ర ఎర్రగా ఎర్రగా వస్తుంది. చూడండి, కొద్దిగా వేగినాయి చూడండి. మరి ఎర్రగా అవ్వద్దు, అట్లా లైట్గా వేగితే చాలు, లేకుంటే పొంగలి ఎర్రగా వస్తుంది. గిన్నెలోకి తీసుకుందాం. ఈ సగ్గు బియ్యం కూడా ఇందులో వేసి కడుగుదాం. ఓ 2 సార్లు కడుగుదాము. కడిగి వంపుకొని వస్తాను. కడిగినవి కుక్కర్లో వేద్దాము. ఒకటికి 3 సబ్బియ్యం ఒకటి కదా, సబ్బియ్యానికి 3 గ్లాసుల వాటర్. పెసరపప్పుకు ఒకటి వేద్దాం. ఇప్పుడే ఎక్కువ వేసామనుకోండి పొంగుతుంది కుక్కర్, కాబట్టి తర్వాత మళ్ళీ కాచి మనకు కావాల్సినవి పోసుకోవచ్చు. పొంగకుండా ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం.
3 విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేద్దాం. ఇలా ఉంది. మేమైతే కొంచెం లిక్విడ్గా తింటామండి. మీకు ఇట్లే సరిపోతుందంటే మీరు ఇట్లే ఉంచుకోవచ్చు. ఇంకా చల్లారి కొద్ది గట్టి పడుతుంది, కొంచెం వాటర్ పడుతుంది, కాంచి పోసుకోవచ్చు అనమాట. మనకి ఎంత కావాలంటే అన్ని వాటర్ కాంచి పోసుకోవచ్చు. లిక్విడ్ కావాలంటే లిక్విడ్గా, గట్టిగా అంటే అట్లా గట్టిగా తినచ్చు అనమాట. కలుపుదాం, పప్పు కలుస్తుంది బాగా. స్టవ్ మీద వాటర్ పెడుతున్నానండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని పోసుకోవచ్చు అనమాట. కొందరికి లిక్విడ్గా ఇష్టము, కొందరికి కొంచెం గట్టిగానే ఉంటే ఇష్టము. అట్లా ఇక్కడ తిరువాత వేసుకుందాం. నెయ్యి వేస్తున్నాండి ఒక 2 స్పూన్లు. అంత నెయ్యితోనే తినలేము కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. అల్లము సన్న కట్ చేసిన అల్లము, కాజు, కచ్చా పచ్చాగా దంచిన మిరియాలు అనమాట. మిరియాలు అట్లా వేస్తే పిల్లలు తీసేస్తారు కదా, కచ్చా పచ్చాగా దంచుకుంటే తినేస్తారు అనమాట. జీలకర్ర, ఇవన్నీ మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇంగువ కొద్దిగా, మాడకూడదు. కాజు రోస్ట్గా ఉండాలన్నమాట. అయింది, ఆఫ్ చేసి ఇందులో వేసేద్దాం. నీళ్ళు కూడా కాగినాయి. ఉప్పు 1.5 స్పూను, మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోవచ్చు. నేను కొంచెం నీళ్ళు వేసుకుంటానండి, మాకు కొంచెం లిక్విడ్గానే ఉండాలి. ఇంతే, ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్లేట్కు సర్వ్ చేస్తాను. పాలు వేస్తున్నానండి. పాలు వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ బాగుంటుంది. కాచిన పాలు ప్లేట్కు సర్వ్ చేద్దాం. ఈ పొంగలికి పప్పుల చట్నీ చేశానండి.
చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఎండాకాలం ఈ సగ్గుబియ్యం చలవ చేస్తుంది కదా, పెసరపప్పు కూడా చలవ చేస్తుంది. కాబట్టి మనం ఇలా చేసుకుంటే పొంగలి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. కొంత పాయసం అంటే తినరు కదా, స్వీట్ ఎక్కువ తినని వాళ్ళు ఇట్లా పప్పు పొంగల్ చేయిస్తే ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి.